Welcome to 24/7 top news, trust of people. నేను మీ ప్రశాంతి. అనంతపురం పరిధిలో ఉన్న కురుగుంట గ్రామం నందు ప్రభుత్వం ఆర్ట్స్ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ 2 వాలంటీర్లు నిర్వహిస్తున్న స్పెషల్ క్యాంప్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం డిప్యూటీ మేయర్ కోగటం విజయభాస్కర్ రెడ్డి మరియు గ్రామ సర్పంచ్, సెక్రటరీ, ఆర్ట్స్ కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ విష్ణుప్రియ, ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ society వ్యవస్థాపకులు సుంకర రమేష్, నెహ్రూ యువ కేంద్ర ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ శ్రీనివాసులు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత జీవన్ కుమార్, సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ ఉదయశ్రీ, మాజీ జెడ్పీటీసీ కిరణ్ కుమార్ రెడ్డి హాజరైన ఈ కార్యక్రమంలో 100 మొక్కలు నాటి గ్రామం నందు మొక్కల పెంపకంపై అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది.
విష్ణుప్రియ, ఆర్ట్స్ కాలేజీలో botany lecturer, NSS programme officer. ఈరోజు ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ ఆరో రోజులో భాగంగా స్టూడెంట్స్ అందరూ ఒక 150 మంది 70 చెట్లను నాటుతా ఉన్నారు. సో ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోగటం విజయభాస్కర్ రెడ్డి గారు, డిప్యూటీ మేయర్ గారు అటెండ్ అయ్యారు. అదేవిధంగా village administration, next school principal Udayasri madam గారు, నెక్స్ట్ ఆర్ట్స్ కళాశాల బాటనీ లెక్చరర్ రఘురాములు సార్. ఈ కార్యక్రమం అంతా కూడా SR educational society, Pragatipatham youth association, NSS unit 2 సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే కురుగుంట గ్రామంలో దాదాపు వారం రోజులుగా ఆర్ట్స్ కాలేజ్ ఎన్ఎస్ఎస్ యూనిట్ 2 మరియు ఎస్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ ప్రగతి పథం యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 6 రోజుల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మొక్కలు నాటాలని చెప్పి మేము ఈ కురుగుంట పార్కును మేము తీసుకోవడం జరిగింది.
ఈరోజు ఎంతో సుదినం అండి. ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో మా స్కూల్ స్టూడెంట్స్ అందరం కలిసి మేము అందరం భాగస్వామ్యం అవుతూ ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, సెక్రటేరియట్ స్టాఫ్ విజయభాస్కర్ రెడ్డి గారు అందరం కలిసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాము.
ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ ఆధ్వర్యంలో ఈరోజు కురుగుంట కాలనీలో కురుగుంట విద్యార్థుల నేతృత్వంలో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్లు అయితేనేమి, అదేవిధంగా ప్రిన్సిపల్ మేడం అయితేనేమి, సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, మన మిత్రుడు రమేష్ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఒక చక్కటి కార్యక్రమంలో నన్ను భాగస్వామిగా చేయడం నిజంగా హృదయపూర్వకంగా నేను వారిని అభినందిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ప్రకృతి అసమతుల్యత కారణంగా ఒకవైపు అతివృష్టి, మరోవైపు అనావృష్టి కారణంగా ప్రపంచం అతలాకుతలమవుతున్న నేపథ్యాన్ని మనం గమనిస్తున్నాం. ఇటువంటి పరిస్థితిలో దీనికంతటికీ కారణం కాగలిగిన మొక్కలు ఈరోజు పెంచాల్సిన సామాజిక బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా వారి భుజస్కంధాల మీద వేసుకుని మరి మొక్కలు పెంచాల్సిన బాధ్యతను, పెంచాల్సిన బాధ్యతను మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇదివరకు మేడం చెప్పినట్లు కరోనా కాలంలో కేజీల లెక్కన మనం ఆక్సిజన్ కొనుక్కున్న సందర్భాలు, ఆక్సిజన్ సకాలంలో అందక అనేక మంది అసూలు బాసిన తీరుతెన్నులు, మరి ఇవన్నీ గమనించిన మనం ఖచ్చితంగా విద్యతో పాటు, ఉద్యోగంతో పాటు, మన వ్యాపార వ్యవహారాలతో పాటు మరి ఈరోజు మొక్కలు పెంచాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, నీరే అన్నింటికీ ఆధారం కాగలుగుతుంది. నీరే ఆధారం, నీరే బంగారం, నీరే సింగారం. మరి ఈ రకంగా నీరు రావాలి అంటే మరి మొక్కలు పెంచాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మొక్కలు హరితం ఆధారం, హరితమే మొత్తం అన్నింటికి కూడా మనం ఆహారంగా, హరితమే ఈరోజు మనం బలంగా మనం భావిస్తున్న, ఫలంగా భావిస్తున్న హరితాన్ని మనం పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతగానో తెలియజేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా మొక్క మానవాళినంతా కోరుకుంటుంది. ఏదైతే కడుపు నింపే కుడు నేనే, నీడనిచ్చే గుడు నేనే, నువ్వు కట్టే బట్ట నేనే, ఆయువు నేనే, ప్రాణవాయువు నేనే, కాడ నేనే, పాడ నేనే, నేను కాల్చే కట్టె నేనే, ఆకులో వేరులో బెడులో ఔషధాన్ని దాచి నే గాయపడి నీ గాయాన్ని మాన్పుతున్నా, చేతగానప్పుడు చేతికరణ అవుతున్నా, సేద తీరేందుకు మంచం అవుతున్నా, నే పాడుగాలినే పీల్చి ప్రాణవాయువు నీకిస్తున్నా, నేనే తరువుని నీ బ్రతుకు తెరువుని, కనివిప్పి కాంచరా ఒక మొక్కైనా పెంచరా అని చెప్పి మానవాళిని మొక్క కోరుకుంటాంది. ఈ సందర్భంగా మనమందరం కూడా మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం. ఒక మన పిల్లలకు ఆస్తులు ఐశ్వర్యాలే కాదు, వారసత్వంగా మంచి వాతావరణాన్ని కూడా ఇద్దామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. కిరణ్కు, అదేవిధంగా ఎంపీటీసీ సర్పంచులకు, మరి కళాశాల సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you.
Sir phone చేయంగానే 10 నిమిషాల్లో రియాక్ట్ అయ్యి సారు మిషన్ పంపించారు. ఆ మిషన్ పంపడం వల్ల ఈజీగా పిట్స్ డిగ్ చేయడం జరిగింది. సో ఎంతో మంచి హృదయంతో ఉదయశ్రీ మేడం గారు principal junior college welfare for girls వెంటనే ఒప్పుకున్నారు క్యాంప్ జరగడానికి. వాళ్ళ స్టూడెంట్స్ ని కూడా మనతో ఈ క్యాంప్ లో ఇన్వాల్వ్ చేపిస్తున్నారు. ప్రతి యాక్టివిటీలో కూడా మేడం కూడా చాలా యాక్టివ్ గా పాల్గొని క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు వచ్చిన రిసోర్స్ పర్సన్స్ ని. తర్వాత ఎక్స్ ఎంపీటీసీ కిరణ్ కుమార్ సార్ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ స్టార్టింగ్ డే నుంచి ఎండింగ్ డే వరకు ప్రతి పని తన పనిగా భావించి తన ప్రజల్లో ఎంతో సహాయ సహకారాలు అందించడం జరిగింది. హెల్త్ క్యాంప్ జరగడానికి అయితేనేమి, క్లీనింగ్ జరగడానికి సార్ దగ్గరుండి క్లీన్ చేయించారు. అదే విధంగా డ్రిప్ కూడా ప్రొవైడ్ చేస్తామన్నారు. మీ మంచి హృదయానికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం సార్.
అదేవిధంగా సర్పంచ్ మేడం గారు ఈరోజు పాల్గొనడం కూడా చాలా అదృష్టం. నెక్స్ట్ ఈరోజు village administration panchayat secretary sir Hidayatullah కూడా సార్ గారు కూడా పాల్గొన్నారు. Especially I want to congratulate and thank my volunteers also. So చాలా 6 రోజుల నుంచి చాలా కష్టపడి మార్నింగ్ 9 అంటే 9 6 వరకు వస్తున్నారు. మీ సహాయం లేనిది, ఎస్పెషల్లీ పిల్లలు లేనిది అయితే కాలేజీ లేదు, లెక్చరర్లు లేరు, మీరు లేనిది ఏ క్యాంపు లేదు. మీకోసమే ఇవన్నీ మేము చేస్తూ ఉన్నాము, మీరున్నందుకే మేము ఉన్నాము. సో మీ వల్ల ఈ క్యాంపు చాలా సక్సెస్ఫుల్ అయింది. మీకు కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు మన చీఫ్ గెస్ట్ అయిన కోగటం విజయభాస్కర్ రెడ్డి సార్, తర్వాత ఇందాక ఒక వర్డ్ మర్చిపోయాను, అన్నిటికంటే మూల కారణం మన Sunkara Ramesh sir, SR educational society coordinator, sorry correspondent, Pragathi Patham youth association Jayamaruthi, Bisathi Bharat, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ చేయడానికి నాకు కోఆర్డినేట్ చేస్తూ కొలాబరేట్ అయ్యి చాలా చాలా హెల్ప్ఫుల్ చేశారు. వాళ్ళే దగ్గరుండి జేసీబీ పిలుచుకొని వచ్చారు, వాళ్ళే పిల్లలతో కోఆర్డినేట్ చేస్తున్నారు. సో వీళ్ళ కోఆపరేషన్ ఉండడం వల్ల నాకు ఈ క్యాంపు జరగడానికి చాలా ఉపయోగపడింది సార్. సో భవిష్యత్తులో కూడా వీళ్ళతో కొలాబరేట్ అయ్యి ఇంకా ఎన్నో ఈ కాలనీకి మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. మేము ఈ ఊరిని దత్తత తీసుకున్నాము. సో పొద్దున కూడా సార్ని అడిగాము ఎన్ని ఇల్లులు ఉంటాయంటే దాదాపు 1200 హౌసెస్ ఉన్నాయని చెప్పారు. మేడం మాకు వీలైనప్పుడల్లా మీ ఈ కాలనీకి కానీ ఎప్పుడైనా కానీ మా వాలంటీర్స్ ముందుండి సహాయం చేస్తారు సార్. విలేజ్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకు కూడా మాటిస్తున్నాను సార్. అందులో భాగంగా అందరి సహాయ సహకారాలు ఫ్యూచర్ లో కూడా ఉంటాయి, ఇప్పుడు ఒకటే కాదని ఆశిస్తూ thanks sir for giving this opportunity. Now I request our deputy mayor Kogatam Vijayabhaskar Reddy sir to accept our felicitation sir.
చెట్లని నాటుదాం, పర్యావరణాన్ని సంరక్షించుకుందాం. For more updates please like, share and subscribe to 24/7 top news trust of people channel.